Hi friends, welcome to our channel. Saranya ఆలోచిస్తూ ఉంటుంది. సర్వెంట్ చెప్పిన మాటని ఎలాగైనా రాములమ్మ దగ్గరికి వెళ్ళి మందుని తీసుకొని రావాలి, అది ఆయనకి పెట్టాలి అని ఆలోచిస్తూనే ఉంటుంది. ఇక్కడ లీలావతి, నేను అనన్యని లేపుతాను ఆనంద, తను వచ్చి కొంచెం ఇంటి పనులు అయ్యి అన్నీ చేస్తుంది, అంట్లవి తోముతుంది, నువ్వేం కంగారు పడకు, నువ్వు మాత్రం చెయ్యొద్దు అని చెప్తూ ఉంటుంది. సరే అక్క, నీ ఇష్టం అని అంటుంది ఆనంద. ఇకప్పుడు అనన్యాని వెళ్ళి నిద్ర లేపుతూ ఉంటుంది లీలావతి. ఏంటి అత్తయ్య ఇంత ఉదయాన్నే లేపుతున్నారేంటి అని అడుగుతూ ఉంటుంది. లేదమ్మా, ఇంట్లో పని మనిషి రాదట జ్యోతి, అందుకని చెప్పి కొంచెం ఇంటి పనులు అవి నువ్వు సహాయం చేద్దుగానమ్మా, రా తొందరగా రెడీ అయ్యిరా అని చెప్తూ ఉంటుంది. నేనా అని అంటుంది అనన్య. ఇక ఆనంద సంతోషపడుతూ ఉంటుంది. చెయ్యమ్మా, రోజు శరణ్యాని అన్నీ చేస్తుంది కదా, నువ్వు కూడా సహాయం చెయ్యి అని చెప్తూ ఉంటుంది. ఇకప్పుడు తప్పేదేమీ లేక సరే అని ఒప్పుకుంటూ ఉంటుంది. ఆనంద అది చూసి ఆనందపడుతూ ఉంటుంది. అనన్యతో ఇంట్లో పనులన్నీ కూడా చేయిస్తూ ఉంటుంది లీలావతి. అంట్లు తోమటం అవన్నీ చూ చేయిస్తూ ఉంటుంది. ఎలా తప్పించుకోవాలా అని అనన్య ఆలోచిస్తూ ఉంటుంది. అక్కడ లహరికి ఆనంద నచ్చ చెబుతూ ఉంటుంది. ఇంకొకసారి ఇలా చెయ్యొద్దు లహరి, నువ్వు ఏదైనా ఉంటే నాతో చెప్పు, అంతేకాని ఇలాగా రాత్రిపూట్ల వెళ్ళొద్దు, పార్టీలు అవి ఇవి అని చెప్పి నువ్వు నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళొద్దు అని నెమ్మదిగా చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, సారీ, ఇంకెప్పుడు ఇలా చేయను అని చెప్తూ ఉంటుంది లహరి. ఇక తర్వాత అనన్య ఇంటి పనులు అవి చెయ్యలేక తెగ కష్టపడిపోతూ ఉంటుంది. ఛీ, అన్ని పనులు నాతోనే చేయిస్తున్నారు, ఎలా తప్పించుకోవాలి, అన్నీ శరణ్యతో చేయించేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. కానీ శరణ్య మాత్రం ఇక రెడీ అవుతూ ఉంటుంది. ఎలాగైనా అక్కడ రాములమ్మ దగ్గరికి వెళ్ళాలి, ఏదో ఒకటి చెప్పేసి వెళ్దాం అని చెప్పి ఇక రెడీ అవుతూ ఉంటుంది శరణ్య. కానీ అనన్య ఇంటి పనులన్నీ చేయటంలో బిజీ అయిపోతూ ఉంటుంది. నేను బయటికి వెళ్ళి వస్తాను అని చెప్పి ఇక వెళ్తూ ఉంటుంది. నేను గుడికి వెళ్తున్నానని చెప్పి ఇక ఇంట్లో బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది. లీలావతి అడుగుతూ ఉంటుంది, శరణ్య అంత హడావిడిగా ఇంత ఉదయాన్నే ఎక్కడికి వెళ్తుంది అని అడగటంతో గుడికి వెళ్తున్నారమ్మా అని ఇంట్లో వాళ్ళు చెప్తూ ఉంటారు. గుడికి వెళ్తుందా అని చెప్పి, అదేంటి ఒక్కదే ఒంటరిగా వెళ్తుంది, మరి దర్శన్ ఏం చేస్తున్నాడు అంటూ గదిలోకి వెళ్తుంది. దర్శన్, నువ్వేం చేస్తున్నావు? శరణ్య గుడికి వెళ్ళింది కదా, నువ్వు కూడా వెళ్ళొచ్చు కదా, తనని తీసుకువెళ్ళొచ్చుగా అని అడుగుతూ ఉంటుంది. తను గుడికి వెళ్తున్నట్టే నాకు అసలు తెలీదు పెద్దమ్మ అని చెప్తూ ఉంటాడు. తెలీదా నీకు? అదేంటి నీకు చెప్పలేదా అని అడుగుతూ ఆశ్చర్యపోతూ ఉంటుంది. ఇకప్పుడు శరణ్య హడావిడిగా అక్కడ జ్యోతి చెప్పిన రాములమ్మ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇంటి తలుపు కొడుతూ ఉంటుంది. ఇక డోర్ తీయగానే మీ పేరు రాములమ్మే కదా, నాకు జ్యోతి చెప్పింది మీరు భార్యాభర్తల్ని దగ్గర చేయటానికి మందు ఏదో ఇస్తారట కదా, అది నాకు కావాలి అని అడుగుతూ ఉంటుంది. ఎవరికి అని రాములమ్మ అడగటంతో నాకే అని చెప్తూ ఉంటుంది శరణ్య. అవునా, సరే ఉండమ్మా, నేను లోపలికి వెళ్ళి తీసుకొస్తాను అంటూ శరణ్యని అక్కడే వెయిట్ చేయమని చెప్పి లోపలికి వెళ్ళి రాములమ్మ మందుని తీసుకువస్తూ ఉంటుంది. ఇక తీసుకువచ్చి శరణ్య చేతిలో పెడుతుంది. ఇదిగోమ్మా, ఇది నీ భర్తకి ఇవ్వు, ఈ మందు దేంట్లోనైనా కలిపి ఇకప్పుడు నువ్వు వద్దన్నా నీ భర్త నీ కొంగు పట్టుకొని తిరుగుతూ ఉంటాడు, ఇక నీకు దగ్గరవ్వక తప్పదు అని చెప్పి ఇస్తూ ఉంటుంది. ఇక శరణ్య ఆ మందుని తీసుకొని చాలా సంతోషంగా బయలుదేరి వెళ్తూ ఉంటుంది. ఇక దర్శన్కి అది ఇస్తుందా, ఏమవుతుంది దర్శన్ పరిస్థితి చూద్దాం రానున్న ఎపిసోడ్లో.